రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
కొంతమంది హైదరాబాద్ నుంచి ఇంకా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఖమ్మం. ఓకే, సపోజ్ మనము ఆ ప్లేస్ నుంచి వట్టం టెంపుల్ వరకు రావాలా. మనం ఒక దారి మర్చిపోయినాము. ఈ దారి వట్టం టెంపుల్కి పోదు, ఇంకెక్కడికో హైదరాబాద్కి కానీ లేకపోతే నల్గొండకు కానీ ఇంకా నాగార్జున సాగర్ కానీ ఈ విధంగా పోతుంటే మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? అడిగి తెలుసుకుంటాం. అడిగి తెలుసుకొని దారి కరెక్షన్ చేసుకుంటాం. అవునా? అంతేనా? ఇంకేమైనా ఉందా? కానీ వట్టం టెంపుల్ రావడానికి దారి తెలుసుకొని మాత్రం రాగలుగుతాం, కానీ జీవితంలో చేసే తప్పులకి మాత్రం మనం ఎప్పుడు కూడా తెలిసినా కూడా దారి మలచలేం మనం. ఆ విధమైన పరిస్థితిలో మనం ఉన్నాం. అంటే యాక్చువల్గా పెద్దవాళ్ళు చాలా చాలా విషయాలు చెప్పారు. నేను కూడా మాట్లాడుకుంటూ పోతే ఒక్కొక్క పాయింట్ చెప్పడానికి ఒక్కొక్క డే కూడా సరిపోదు. ఒక్కొక్క పాయింటే, ఒక టెంపరేచర్ అని ఒక టాపిక్ తీసుకుంటే ఈ ఒక్క రోజు మాత్రం టెంపరేచర్ గురించే మాట్లాడుకోవచ్చు. ఉదాహరణకి ఇదే టెంపరేచర్ మనం 1900 స్లో మన అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ 0.8 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు కూడా మనం దారి తెలుసుకుంటాం ఈ టెంపరేచర్ ఎందుకు వస్తుంది అని చెప్పి. అట్లా ఉదాహరణలు కోకొల్లలు, ఏది తీసుకుంటే ఆ పాయింట్ దగ్గర మనం ఆగాల్సి వస్తుంది ఒక రోజంతా డిస్కషన్ చేయడానికి. అయినా కూడా మనం మనుషులుగా వాటి గురించి పట్టింపు ఏమీ చేయట్లేదు. మన ఇంట్లలో ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగారు, ఎవరైనా ఆరోగ్యమైన ఇండ్లు ఏమైనా ఉన్నాయా, ఆరోగ్యమైన మనుషులు ఉన్నారా అంటే ఎవరు కూడా చేతులు ఎత్తుతలేరు. అయినా కూడా మనం తెలుసుకొని ఆ దారిలోకి పోతలేం. కానీ చాలా సంతోషం, అట్లీస్ట్ ఇంతమంది అన్నా ఇక్కడికి వచ్చినందుకు. అయితే ఈ విధంగా చాలా చాలా సమస్యలు మన దగ్గర ఉన్నాయి. ఉదాహరణకి ఇంకొకటి, మనము న్యూట్రియంట్ టేబుల్, నేను డాక్టర్గా నా ఇంట్రొడక్షన్ ఇచ్చారు కదా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అని చెప్పేసి, నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా ఇక్కడ వనపర్తిలో కూడా ఒక 1 ఇయర్ చేసిన, 2 ఇయర్స్ నారాయణపేటలో చేసిన, ఇప్పుడు నారాయణపేట మెడికల్ కాలేజ్లో ఉన్నా. సో మనకు న్యూట్రియంట్ టేబుల్ అని అంటాం, మనం తినే తిండిలో పోషకాలు. అయితే దీన్ని ఎవ్రీ 2-3 ఇయర్స్కి మనకు NI National Institute of Nutrition వాళ్ళు ప్రతి ఆహారంలో దాని పోషక విలువలన్నీ పరీక్షిస్తూ ఉంటుంది. వాళ్ళు పరీక్ష చేసిన రిపోర్ట్స్ ప్రకారంగా మనము గత 30 సంవత్సరాల్లో 70% న్యూట్రియన్స్ని కోల్పోయినాం. 70%.
అర్థమవుతుంది కదా? ఉదాహరణకి మనము ఒక ఆపిల్ తింటే డాక్టర్ని కి దూరం ఉండొచ్చని మనం చదువుకున్నాం, రైట్? ఇప్పుడు ఒక 10 యాపిల్ తిన్నా కూడా మనం ఇంకా డాక్టర్ దగ్గర కావాల్సి వస్తుంది, కానీ దూరం అయితే పోలేం. ఆ పరిస్థితిలో ఉన్నాం మనం. ఎందుకనంటే నువ్వు తినే తిండిలో పోషకాలే లేవు. 70% ఏది తీసుకున్నా, ఏదైనా తీసుకో. ఉదాహరణకు ఐరన్ ఉంటే ఒక యాపిల్ ఒకటి మనం చెప్పినా, కానీ ఏది తీసుకున్నా దానిలో 70% పోషకాలు లేవు. కానీ మనం అన్ని చాలా మంది చెప్తా ఉంటారు కదా, అరే నేను నాన్ వెజ్ తినను, డ్రింక్స్ తాగను, చాయ్ తాగను, బయటికి పోను, బయట తినను, అయినా కూడా నాకు ఎయిడ్స్ పోయినాయి, నాకు ఇన్ఫర్టిలిటీ ఉంది, ఒబిసిటీ ఉంది, ఇన్ఫర్టిలిటీ, ఇంకా చాలా క్యాన్సర్ కూడా వచ్చింది, నేనేం చేయట్లేదు, అయినా కూడా మరి ఇవన్నిటికీ కారణం అంతు చిక్కకుండా ఉంది. ఎందుకని అంటే ఈ 70% లోపాలున్న మనం తినే ఆహారమే కారణం. అయినా కూడా మనం దారి తెలుసుకొని కరెక్ట్ రూట్లోకి మాత్రం మనం పోలేకపోతున్నాం. ఎందుకంటే మనం పెద్ద ఊబిలో ఉన్నాం, పెద్ద మాఫియా ఊబిలో ఉన్నాం. కాబట్టి మనం తెలుసుకొని ప్రయత్నం చేసి పోవాలంటే చాలా కష్టమైంది. ఎవరికో అందరికి కాదు ఇది. ఇప్పుడు మనము మనుషులుగా జీవిస్తే కాదు, పిచ్చోళ్ళ మాదిరిగా జీవిస్తే తప్పించి మనము పోలేని పరిస్థితి. పిచ్చోళ్ళే కావాలా, మనుషులైతే మర్చిపోండి. ఇక మనం వట్టెం టెంపుల్ వరకు, ఒక్క టెంపుల్ వరకు రాగలుగుతాం, కానీ మనం మొత్తం సర్దుకుంటూ అయితే పోలేం మొత్తం. ఆ విధమైన పరిస్థితిలో ఉన్నాం. ఏంటి అంటే మొత్తం 50% బయోడైవర్సిటీ పోయింది. ఒక 1/3 ఫార్మింగ్ మన దగ్గర, అంటే భారతదేశం ప్రధాన అంశం ఏంటి అని అంటే అగ్రికల్చర్. అదే ఒక మూడు వంతులు మనకు లేదు ఇప్పుడు. మొత్తం రియల్ ఎస్టేట్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఇవే చేస్తున్నాం తప్పించి మనకు పండించే వాళ్ళు డే బై డే ఇంకా తగ్గిపోతున్నారు. ఊర్లో కూడా మనం చూస్తూ ఉంటాం. ఏమి మేము డాక్టర్గా చేస్తున్నామంటే కారణం కూడా మనకు ఇక్కడంతా వీళ్ళు ఏం చేయలేరు, వాళ్ళకు ఒక మోడల్గా చేసి చూద్దామనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేయడం జరిగింది. మేము చేసేటప్పుడు జస్ట్ ఒక చెట్ల కింద అప్పుడప్పుడు వచ్చి రిలాక్స్ అయ్యి గాలి తీసుకుంటే చాలు అని చెప్పి ఉద్దేశంతో ఫార్మింగ్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు గాలి కాదు, నాకు కావాల్సిన 90% ఫుడ్ ప్రతి ఒక్కటి, టూత్ పౌడర్, సోప్స్, షాంపూస్, మీరు ఏమనుకుంటుంది, బట్టలు కూడా కాటన్ నేసి దాని నుంచి కూడా బట్టలు తయారు చేయడం, ఇవన్నీ కూడా మా ఫామ్ నుంచి నేను తీసుకోవడం చేస్తున్నా. 90% ఎప్పుడో ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి బయట తినడం మాత్రం చేస్తున్నా.
ఇట్లా అంటే ఒక డాక్టర్కి సాధ్యమైన ఈ పని ప్రతి వ్యవసాయదారుడికి, ప్రతి మనిషికి చాలా ఈజీ, ఇంకా అలవోకగా చేయగలుగుతారు. అవునా కదా? మాకే ఏంటి ఏం తెలియదు, ఆవు అంటే తెలియదు, ఆవు మూత్రం అంటే చీదరించుకోవడము, ఆ పేడ అంటే చీదరించుకోవడము, ఆ స్మెల్ అంటే భరించకపోవడము, ఇవన్నీ కూడా ఒక స్టేజ్లో ఉండి ఇప్పుడు ఆవు మూత్రం కూడా సేవించడం కూడా చేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఇవన్నీ మన వాళ్ళు చేసిండ్రు, ఏండ్ల తరబడి నుంచి ఇవన్నీ చాలా చేసిండ్రు. కానీ ఎవ్వరు కూడా ఒక మాట వేరే వాళ్ళకి చెప్పి ఇవన్నీ ప్రాపగేట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. అట్లా ఉన్నా కూడా చెడు ఎంత విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది అని అంటే, మంచి ఒక స్టెప్ వేస్తే చెడు ఒక 1000 స్టెప్లు వేస్తుంది. ఇక మనం మంచిని ఎవరు కూడా గ్రహించలేరు. మనం కావాలని, మనకు కావాలని మన మనసుకు నచ్చి చేసుకోవాలనుకుంటే తప్పించి మనం దాని దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయలేము. ఇటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఆ విధంగా అంటే ఇంకా డీప్ వెళ్తే దాన్ని పోషకాలు ఏంటి, అవి ఏం తింటాయి, ఏం మోషన్స్ ఇస్తాయి, ఎన్ని మంచి బ్యాక్టీరియాస్ ఉంటాయి. మనం అనుకుంటాం ఈ రోజు కూడా చాలా కెమికల్స్ వేసేసి పండిస్తా ఉన్నాం, మనకి తెలుస్తలేదు. ఫస్ట్ ఒక బ్యాగ్ యూరియా వేసి పంట తీస్తున్నాము, మంచి ఉత్పత్తి వస్తుంది. తర్వాత ఒక బ్యాగ్ వేస్తే రావాలి కదా, రావట్లేదు. మళ్ళీ 2, 3, 4 బ్యాగులు కూడా వేసి క్రాప్ ప్రొడక్షన్ తీస్తా ఉన్నాం. అయినా కూడా మనం తెలుసుకుంటలేం, ఇదేదో నష్టం వస్తుంది, దీని నుంచి లాభం రాదు, ఇంకా కొన్ని రోజులు అయితే మనకి ఇంకా మొత్తం ఆ పంట ఏం రాదు అని కూడా అర్థం చేసుకోలేకపోతున్నాం. ఏంటి అని అంటే ఇవన్నీ లైఫ్లెస్ కెమికల్స్. ఆ కెమికల్స్ లో ఒక లైఫ్ ఉండదు, ఒక చిన్న పురుగు ఉండదు. ఇంకో దాన్ని జీవించే తత్వం చేయడానికి ఈ మైక్రోబ్స్ కానీ వానపాములు కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తాయనంటే నిజంగా మనము చెట్లకి కానీ ఆ పంటలకు కానీ కావాల్సిన పోషకాలు మనకు అన్నింటినీ ఆ భూమిలో ఉండే ఈ లవణాలను అన్ని చెట్లకు అందించే కార్యక్రమమే ఇవి చేసేది. కెమికల్స్ వేసి చేస్తే మాత్రం అవి జస్ట్ ఏదో వన్ టైం కి సొల్యూషన్ మాదిరి పనిచేస్తుంది, కానీ సస్టైనబుల్ మోడల్ గా మాత్రం ఎప్పుడు పనిచేయదు. సస్టైనబుల్ మోడల్ గా మన తాతలు ముత్తాతలు వీళ్ళంతా చేస్తున్నారు. ఆ విధంగా మళ్ళీ మనం చేసుకోవాలంటే మళ్ళీ మనము పిచ్చోళ్ళం 100% తయారు కావాలి. ఇంకా మనము ఇంతకుముందు మదన్ గుప్తా గారు చెప్పారు కదా, మనం ఇంతమంది హిందువుల ఉండి ఇంకా మన ఆవుల సంతతి అంతా ఎక్కడ ఎక్కువ ఉండే అంటే మన భారతదేశమే. ఇవన్నీ తెలిసినా కూడా ఇప్పుడు కూడా ఇంతమంది అవేర్నెస్ తో ఉన్నా కూడా రోజు 1 లక్ష పైన ఆవుల సంతతిని మనం కోల్పోతున్నాం. ఇప్పుడు ఈ రోజు కౌంట్ చేస్తే 1 లక్ష పోయినాయి, కౌంట్ చేస్తే రేపు ఇట్లా పడుకొని లేస్తే 1 లక్ష ఆవులు పోయినాయి, ఎవ్వడికి తెలుస్తలేదు. చంపబడుతున్నాయి. ఒక్క బాంబేలోనే 50,000కు పైగా ఆవుల్ని చంపి మాంసం తింటున్నారు. మిగతా అన్ని చోట్ల కొంచెం తక్కువ చేసినా కూడా లక్షకు పైన మినిమం పోతున్నాయి. ఏవో కొన్ని ప్లేస్లో గుజరాత్ అక్కడిక్కడ కొన్ని ఆవుల సంతతి మనం ఎక్కువ చూస్తాం తప్పించి ఇంకా కొన్ని రోజులు, ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు. ఇప్పుడు మనం మేల్కొని పిచ్చోళ్ళం కాకపోతే ఇంకా కొన్ని రోజులు, ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు. అది కూడా మనం చూస్తాం. ఇంకా చూడడం అనేది ఏమి కూడా లేదు. ఏమి ఆ రోజుగా మనము కోటి కాదు, ఇక కోట్లాని కోటి రూపాయలు ఇచ్చి ఒక ఆవును తెచ్చుకొని దాని మూత్రం పేడ నుంచి నేను చేసుకుంటానంటే నో నో భయ్యా, ఇక నీకు ఇచ్చిన టైం అయిపోయింది, ఇక మళ్ళీ ఇంకో జన్మ ఉంటే అప్పుడు చూసుకుందాం, ఆ జన్మలు ఇక రావు. ఇక మనకి ఆ స్టేజ్ లోకి మనం వెళ్ళిపోతున్నాం. బయోడైవర్సిటీ మొత్తం 50% కంటే ఎక్కువ లాస్ అయిపోయింది. ఇంకొక 30 ఇయర్స్ లో మనం ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ లోకి వెళ్ళిపోతున్నాం. Irreversible damage. అప్పుడు మనము నేను మంచి పని చేస్తా ఇవన్నీ కూడా ఏం చేసినా కూడా ఇక చలో బాయ్ బాయ్. అంటే అంటే రోజు లక్ష గోలని మనం ఎట్టి పరిస్థితుల్లో ఆపలేకపోతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఏమి. కానీ అట్లీస్ట్ మనం ఇప్పుడు రియలైజ్ అయితే అట్లీస్ట్ ఈ ఒక్క ఆవు నుంచి దగ్గర దగ్గర పాలగిరి గారు గురించి చెప్తుంటారు కదా, 30 ఎకరాలు కూడా మనం సాగు చేసుకోవచ్చు. 30 ఎకరాలు అంటే మన ఓన్ హెల్త్. ఇప్పుడు వరల్డ్ లో 70% రోగాలు కూడా అన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. అంటే జస్ట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేస్తే ఈ 70% ఆ రోగాలను నయం చేసుకోవచ్చు. ఒక 30%మే కరెక్ట్ రోగాలు, మిగతా అంతా కూడా మనము తిని డబ్బులు ఇచ్చి తెచ్చుకున్న రోగాలే. BP, sugar, cancer, infertility, obesity, psychiatric problems, ఇంకా ఏమన్నా తీసుకోండి, ఇవన్నిటి కూడా కారణం అంతా మనం తినే ఆహారమే. మన మైండ్ సెట్ కానీ ఆలోచన విధానం కానీ మనం ఈరోజు ఇక్కడికి వచ్చినామంటే కారణం కూడా మనం తినే తిండి మనల్ని ఇక్కడికి రప్పించినది.
తప్పించి ఇంకా వేరే ఏమో కాదు. అంటే మనం మంచి ఆహారం, మంచి పద్ధతులు పాటిస్తున్నాం కాబట్టి ఆ డైరెక్షన్ మనల్ని ఇక్కడి వరకు తీసుకురావడం జరిగింది. కానీ ఇది ఇక్కడితో కాదు. ఇక్కడితో కాకుండా మనము ఒకరు 10 మందికి, 10 మంది 100 మందికి ప్రాపగేట్ చేసుకుంటూ ఎట్లయితే చెడు 1000 స్టెప్స్ ఏ విధంగా వేస్తుందో అంతకంటే ఎక్కువ స్టెప్స్ వేసి మనం ఆపగలిగి మనం ఏమైనా చేసుకోగలిగితే మనము మనతో పాటు మన జనరేషన్స్కి ఏమైనా సాయం చేయొచ్చు, ఉడత భక్తితో సాయం చేయొచ్చు. ఈ విధంగా చాలా చాలా పాయింట్స్ ఉన్నాయి. సో ఎంత టైం అయింది? ఇంకా అవును, okay. Oh, thank you very much. So అయితే చాలా మందికి ఏముంటుందంటే ఫస్ట్ నేచురల్ ఫార్మింగ్ చేస్తే అపోహ ఎక్కువ, అరే దీనిలో మనకి ఏమన్నా లాభం వస్తుందా, అంతేనా? అందరికి ఇదే డౌట్ ఎక్కువ ఉంటుంది. మనము శరీరాన్ని నుంచి లో నుంచి స్టడీ చేస్తే మనకు అర్థమైపోతుంది మనకి ఎంత ఇమ్యూనిటీ ఉంది, ఏం రోగాలు మనకు వస్తాయి, ఏం రోగాలు మనకి రావు, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకొని మనం దాన్ని బట్టి స్టెప్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మేము చేస్తున్న ప్రకృతి వ్యవసాయం ద్వారానే ఇవన్నీ సాధించడం జరిగింది. అప్పుడు నేను చెట్టు కింద గాలి వస్తే సరిపోతుంది అని అనుకున్న వాడిని ఈరోజు నాకు 90% కంటే ఎక్కువ నా ఫామ్ ప్రొడక్షన్ అంతా నేను తీసుకుంటున్నా. ప్లస్ 150 ప్రోడక్ట్స్ కంటే ఎక్కువ కూడా నా ఫామ్లో ఉన్నాయి. అంటే నా ఫామ్లో వాల్యుయేషన్ చేయగలిగితే 150 ప్రోడక్ట్స్ నేను అమ్ముకోగలుగుతా. ఆవు నుంచి ఒక 100 ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. అవి కాకుండా ఏమి అరటి ఆకులు కానీ, మునగాకు పౌడర్, గింజలు, నర్సరీ, ఇంకా ఎన్నో, ఒకటి కాదు, ఒక చెట్టు నుంచి ఒక 10 రకాలు, వట్టి వేరు అని చెప్పారు కదా, ఇంకా లెమన్ గ్రాస్, ఎన్నో అన్ని 150. నేను ఇంకా కౌంట్ చేసి చెప్తే 150, ఇంకా మీరు వచ్చి కౌంట్ చేసుకుంటే ఇంకా ఎక్కువనే ఉంటాయి అన్ని ప్రోడక్ట్స్. అంటే ఒక బ్యారన్ ల్యాండ్ ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ చూస్తే ఇక్కడ ఒక చెట్టు కూడా మొలవదు అని చెప్పి మనమే సర్టిఫై చేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఆ విధమైన ల్యాండ్ లో ఒక డాక్టర్ గా నేను చేసిన పని ఏంటంటే బయోడైవర్సిటీని ఒకప్పుడు అంతా కలుపు తీయడం ఇవన్నీ కూడా బాగా చేస్తుంటే, కానీ ఇప్పుడు మాత్రం చెట్లను ఊరికనే అవన్నీ విడిచిపెట్టడం, ఆ బయోడైవర్సిటీని పెంచడం, కింద మైక్రోబియల్ ఎన్విరాన్మెంట్ ని పెంచడం, వానపాములని పెంచడం, ఇవన్నీ కూడా ఆవు, ఒక ఆవు అంటే 1-2 ఆవులు మేము ఏం చేసినామంటే స్లాటర్ హౌసెస్కి పోయే వాటిని కొన్నాం మేము. నాకు తెలియదు, నేను వచ్చి వ్యవసాయం చేస్తా అని కూడా తెలియదు. ఎవరో అట్లా వెళ్తుంటే మంచి ఆవు ఇట్లా తీసుకొని ఏం చేస్తున్నా అంటే అమ్మడానికి తీసుకుపోతున్నా అంటే, పక్కనుండే వాళ్ళు 10,000కు అమ్మడానికి తీసుకుపోతున్నారు సార్ అని అంటే, అరే 10,000 గురించి ఇంత మంచి ఆవును ఎట్లా అమ్ముతున్నారు అని చెప్పేసి మేము ఊరికే ఒక 2-3 ఆవులు తీసుకున్నాం. అవి తీసుకుని అప్పుడు నాకు పొలం లేదు, వేరే పక్క పొలంలో పెట్టేసి గడ్డికి వాటికి వీటికి పైసలు ఇచ్చేసి వాళ్ళు కొన్ని పాలు తీసుకుంటుండే, మేమేమనకపోతుండే, మాకు కొన్ని పాలు ఇస్తుండే. కానీ ఇప్పుడు అవే ఆవులు నా దగ్గర 40 ఆవులు ఉన్నాయి. ఒక్క అంటే ఆవు ప్రోడక్ట్స్ తయారు చేసుకుంటే ఒక 100 మందితో నేను మొత్తం వాల్యుయేషన్ చేసుకోవచ్చు. రోజు మనకి ఎన్ని పైసలు కావాలో అన్ని పైసలు సంపాదించుకోవచ్చు. నాకు పైసలు అవసరం లేదు అంటే అంత నా నీడ్స్ కూడా అంత చాలా తక్కువ. నా నెల ఖర్చు కూడా ఒక 5-6 వేల కంటే ఎక్కువ ఉండదు నా నెల ఖర్చు. ఆఫీస్ వర్క్ ఇవన్నీ ఇడిచిపెడితే పర్సనల్ ఖర్చులు మాత్రం అంతకంటే ఎక్కువ ఉండవు. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ ప్రాక్టికల్ మాటలు అన్నట్టు. ఇవన్నీ ఎట్లా పాసిబుల్ అవుతాయి అని అంటే మనము దీక్షతో చేస్తే ఏదైనా పాసిబుల్ అవుతుంది. ఏమి ఇంకోటి తను క్వశ్చన్ అడిగాను, ఏమి ఆవులతో దున్నడం చేయొచ్చా అని. అయితే మన దగ్గర తూర్పు ఆవులు అని శ్రీశైలం సైడ్ ఉంటాయి. యాక్చువల్లీ అవి చాలా బలంగా ఉంటాయి. ఏమి అవి అయితే ఒక 4 ఆవులు కలిసి ఒక టైగర్ని కానీ లయన్ని కానీ చంపేస్తాయి. వాటికి ఆ పాలిచ్చే గుణము దున్నే గుణం రెండు ఉంటాయి, అంత బలంగా ఉంటాయి. అయితే అన్ని ఆవులు పని చేయలేవు, కానీ చాలా మంది ఆవులతో పని చేయించడం కూడా తప్పని అంటారు, అది నాకు తెలియదు. కానీ మా దగ్గర కొన్ని తూర్పు ఆవులు ఉన్నాయి, అవి రెండు చేస్తాయి. ఏంటి, పాలిస్తాయి, దున్నుతాయి. మేము చిన్న గానుగకు వాడుకుంటాం, అంటే ఆయిల్ తీయడానికి గానుగకి వాడుకుంటాం అన్నట్టు. ఆవులే ఆవులు. సో మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి దీనిలో ప్రొడక్షన్ ఉంటుందా అనేది, అంటే లాభం ఉంటుందా అని చాలా మందికి అనుమానంతో మనము ముందుకెళ్ళాము. దీనిలో ఈ విధంగా మేము చేసిన ప్రాక్టీసెస్తో చేస్తే చాలా మంది సక్సెస్ కావచ్చు. కానీ మీరు ఏ పని చేసినా కూడా ఉన్న పలంగా మొత్తం 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు మొత్తం నేచురల్ ఫార్మింగ్ కింద పెట్టేసి మేము డాక్టర్ చెప్పిండు లేకపోతే పెద్దోళ్ళు చెప్పిండ్రు అని చెప్పేసి మోసపోకండి. మీరు మీ కళ్ళని మీ సెన్సెస్ని నమ్ముకొని మీరు పని చేయండి. మీ సెన్స్ నమ్మినాక మీరు ఏమన్నా చేయొచ్చు. ఏమి మమ్మల్ని నమ్మి మాత్రం ఎవరు ఏం పని చేయొద్దు. మేము కూడా ఎవరిని నమ్మలే. ఈ రోజు కూడా వచ్చినా కూడా పెద్దలు ఎవరిని నమ్మం, మా కళ్ళని మేమే నమ్ముకుంటాం, మా ఆ చెవులను మేమే నమ్ముకుంటాం తప్పించి వేరే వాళ్ళని అయితే ఎవరిని కూడా నమ్మము. మాటలు అయితే వింటాము, రాసుకుంటాము, కానీ నమ్మే పరిస్థితి లేనే లేదు, క్వశ్చనే లేదు. అట్లా చిన్నగా మనకు ఫైలేట్ ఫార్మింగ్ అని ఉంటది. ఆ ఫార్మింగ్ లో పెట్టుకున్నాం కానీ ఒక 36 by 36 లేకపోతే 40 by 40 ఫీట్లలో మనం ఇంటి దగ్గర, పొలం కాదు, ఇంటి దగ్గర కూడా మనం లక్షలు లక్షలు సంపాదించుకోవచ్చు. దానిలో మనకు అన్ని రకాల చెట్లు ఉంటాయి, వెజిటబుల్స్ ఉంటాయి, ఇంకా మీకు ఏమేమి తీగలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏమి ఈ విధంగా మనము న్యాచురల్ ఫార్మింగ్ అని అంటే ఏదో కాదు, ఏమి నిజమైన మనిషి అని మనం అనుకుంటాం కదా, ఇంటెలిజెంట్ పర్సన్, ఇంటెలిజెంట్ యానిమల్ ఏది అని అంటే ఏదని చెప్తాం? ఆవు కాదు, మనిషి అని చెప్తాం. ఏమి కానీ నాకు డౌట్ వస్తుంది మనిషి అని చెప్తే. కానీ మనిషికి ఇంటెలిజెంట్ అనే మనం అనుకుంటాం కదా, ఆ ఇంటెలిజెన్స్ కి కరెక్ట్ పని ఏంటి అని అంటే ఒక వ్యవసాయమే, ఇంకా వేరే ఏం లేదు. ఎందుకనంటే ఒక్కరోజు మనం 10 పనులు చేసినా అని ఇంకో 5-6 పనులు అక్కడ ఇంకా మిగిలి సిద్ధంగా రెడీగా ఉంటాయి. కానీ ఇంకా ఏ జాబ్లో కానీ దేనిలో కూడా ఈ టైప్ వర్క్ ఉండదు. ఓ పని చేసినామంటే అయిపోయింది, ఇక రిలాక్స్ కావాలా, మందు తాగాలా, ఇంతే ఉంటుంది తప్పించి ఇంకా వేరే ఏమి ఉండదు. కానీ వ్యవసాయంలో మాత్రం మన ఇంటెలిజెన్స్కి చాలా చాలా పనులు ఉంటాయి. ఈ పని అయిపోయిందని అంటే ఇంకా పనులు వస్తూనే ఉంటాయి. అట్లా మేము ఒక్కసారి ఆ వ్యవసాయంలోకి అంటించుకొని పోయినాము, ఇప్పుడు మేము బయటికి రాలేకపోతున్నాం. సో ఈ విధంగా చేసుకుంటే మీరు అందరు కూడా చాలా సంతోషంగా ఉండొచ్చు. ఇంకా ఒక మోడల్గా మీ నియర్ బై ప్లేస్లో వాళ్ళకి ఒక మోడల్గా మీరు తీర్చిదిద్దుకోవచ్చు ఈ విధంగా. సో ఇంకేమైనా మా ఫామ్ ఖచ్చితంగా విజిట్ చేయాలి అందరు కూడా. ఏమి నా నెంబర్ ఇస్తా, ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు అడగచ్చు. ఏమి నా నెంబర్ ఇస్తా, ఎత్తకపోతే మెసేజ్ చేయండి. 9396584805. సో నిజంగా న్యాచురల్ ఫార్మింగ్ చేయాలనుకుంటే మనం ముందు కొన్ని క్షేత్రాలని చూడాల. నా పేరు డాక్టర్ జయచంద్ర మోహన్.
నారాయణపేట.
నారాయణపేట బస్ స్టాండ్కి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. ఏమి అమ్మా? ఉమ్మడి మహబూబ్ నగర్, ఇప్పుడు నారాయణపేట డిస్ట్రిక్ట్ అయిందమ్మా.
చాలా చేస్తుంటా నేను. నేను కూడా వ్యవసాయ క్షేత్రం నాకు దగ్గర దగ్గర 60 ఎకరాలు ఉంది. ఒక దగ్గర ఇంటి దగ్గర 1 కిలోమీటర్ నడిస్తే మా హాస్పిటల్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో 10 ఎకరాలు ఉంటది. అక్కడ పెద్ద ఒక 200 సంవత్సరాల బావి ఉంది. అక్కడ అన్ని రకాల పండ్ల చెట్లు ఉన్నాయి. మాకు ఇంటికి కావాల్సిన అన్ని చెప్పినా కదా, సోప్స్, షాంపూస్ అన్ని కూడా దానిలోంచి తయారు చేసుకుంటాం మేము. కానీ బయట ఇవ్వడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించము. కాకపోతే ఎవరైనా అడిగితే, సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది అని అంటే తప్పకుండా వాటికి సొల్యూషన్. నేను ఇంకోటి అలోపతిక్ డాక్టర్ అయినా అని మందులు లేకుండా అన్ని రోగాలు కూడా నయం చేయడానికి దారి చూపించగలుగుతాం. నేను ఎట్లయితే 15-20 సంవత్సరాల నుంచి మందులు లేకుండా ఉండగలిగినానో ఆ విధమైన ఏర్పాటు మీకు కూడా చేయగలుగుతాం. ఏమి అంతే కదా. మనం ఇవన్నీ ఎందుకు కష్టపడుతున్నాం అంటే తర్వాత మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఐసీయూలో పడి కోట్ల రూపాయలు ఖర్చు అయితే కూడా మనం సంపాదించి పెట్టుకోవాలా, పక్కన వెనక పెట్టుకోవాలని అనుకుంటాం. నాకు ఆ అవసరం పడలేదు, ఎప్పుడు పడదు కూడా. అందుకని నేను ఈ 5,000తో సరిపుచ్చుకుంటున్నా. సో ఈ సమయం ఇచ్చిన వట్టెం టెంపుల్ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసు. ముగిస్తాను.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.